రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అనేవి కొరబడుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో, అంటే ఏ రాజకీయ పార్టీ నుంచైనా కుటుంబాలను చీల్చుకొని రాజకీయ పార్టీలో చేర్చుకొని పార్టీలను బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప ఔన్నత్యాన్ని, రాజకీయాల్లో అత్యున్నత అత్యున్నతమైనటువంటి విలువలు లేదా ఆయన యొక్క రాజకీయ పరంగా ఆయనకున్నటువంటి ఔన్నత్యాన్ని, ఒక పెద్ద మనస్సుని ఆయన చాటి చెప్పాడని మనం భావించవచ్చు. ముద్రగడ పద్మనాభం గారి కూతురు తుని సభలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పార్టీలో చేరతానని చెప్పి తన హస్బెండ్తో సహా వస్తే ఆయన మాట్లాడినటువంటి మాటలు నిజంగా ఈరోజు రాజకీయాల్లో కావాల్సింది ఇది కదా. దిగజారిపో దిగజారిపోతున్నటువంటి రాజకీయ విలువలు, కుటుంబ విలువలు, పతనమవుతున్నటువంటి నైతిక విలువలకు మరి ఎక్కడో చోట ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలి కదా. అదే కదా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసింది అనిపించింది. ఆయన ఆమెతో చెప్పినటువంటిది ఏంటంటే, నువ్వు నా సోదరు లాంటి దానివి, నాన్నగారితో విభేదించి నాకు మద్దతు ఇవ్వటం అనేది సంతోషం కలిగించింది, కానీ మీ కుటుంబాన్ని చీల్చేంత నీచమైనటువంటి పని నేను చేయలేను. నేను నిన్ను తీసుకొని మీ నాన్నగారి దగ్గరికి వెళ్తాను, నాన్నగారితో కూడా మాట్లాడతాను. పెద్ద అయినా ఆయన ఒక మాట అన్నా నేనేం బాధపడను, ఆయనకి ప్రతి విమర్శలు చేయను. ఆయన ఏది మాట్లాడినా కూడా దాన్ని పాజిటివ్గానే తీసుకుందాము. ఆయన పెద్ద ఆయన మాట్లాడినటువంటి మాటల్ని సీరియస్గా తీసుకొని ఆయన విభేదించి ఆయన శత్రువుగా భావించాల్సినటువంటి అవసరం లేదు. మనదంతా ఒక కుటుంబం, మనం కుటుంబాలను కలిపేవాళ్ళం, సమాజాన్ని కలిపేవాళ్ళం, ద్వేషాలు పెంచేటువంటి వాళ్ళం కాదు అని చెప్పి ఆయన చెప్పినటువంటి వైనం ఏదైతే ఉందో ఇప్పటికైనా ముద్రగడ పద్మనాభం గారు కానీ లేకపోతే అలాంటి పెద్ద పెద్ద నాయకులు ఏదైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి మెచ్యూరిటీని చూస్తేనా వాళ్ళు మారాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన యొక్క హుందాతనాన్ని, ఆయన యొక్క అంటే ఆయన యొక్క టువర్డ్స్ ఫ్యామిలీస్, ఈ రాజకీయాల్లో కొత్త నూతనమైన రాజకీయాలు చేయాలి, నూతనమైన రాజకీయ ఒరవడిని క్రియేట్ చేయాలి, అందరూ కలిసి ఒకళ్ళకొకళ్ళు చేయూతనిచ్చుకుంటూ ఎదగాలి అనేటువంటిది ఏదైతే ఉందో ఆయన ఆలోచనలు నిజంగా ఈ ప్రస్ఫుటంగా కనిపించినాయి. జనరల్గా ఏంటంటే ఆ కుటుంబంలో ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తా పెద్ద ఎత్తున ఆయన విమర్శలు చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల తరుణంలో ఆయన కుటుంబం నుంచి ఆయన కూతురు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తానంటే ఏ రాజకీయ నాయకుడైనా ఏం చేస్తాడు? ఎగిరి గంతేసి కండవా కప్పి పక్కన తిప్పుకుంటాడు. కానీ ఆయన ఆ పని చేయలే. అది సమకాలీన రాజకీయ నాయకులకి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న తేడా. అది రాజకీయ నాయకులంటే వాళ్ళ అవసరాల కోసం కుటుంబాలను చీలుస్తారు, కుటుంబంలో వర్గ తగాదాలు పెడతారు, అన్నదమ్ములకి మధ్య తగాదాలు పెడతారు, తండ్రి కూతురుకు మధ్య తగాదాలు పెడతారు, తండ్రి కొడుకులకు మధ్య తగాదాలు పెడతాడు. మనం పబ్బం గడుపుకోవటానికి ఏం చేయాలో అది రాజకీయ నాయకుడు చేస్తాడు. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు అనే విషయాన్ని ఈరోజు ఆయన మాట్లాడినటువంటి విధానం, ఆమెని ఆమెని క్రాంతిని పార్టీలో తీసుకోకుండా ఆయన ఆయన చెప్పినటువంటి విధానం, ఆయన సముదాయించినటువంటి విధానం, కుటుంబంతో కలిసి ఉండండి అని చెప్పేటువంటి విధానం ఏదైతే ఉందో అది చాలా గొప్పగా అనిపించింది.